గారికి, మన ప్రీతమ కలెక్టర్ గారికి, మన ప్రీతమ జాయింట్ కలెక్టర్ గారికి, అందరూ జిల్లా అధికారులకు, అందరూ పబ్లిక్ నమస్కారం తెలియజేస్తూ స్వాగతం, ఈ సమావేశానికి స్వాగతం తెలియజేస్తున్నాను. పరిచయం చేయడం జరుగుతుంది. మొదట ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ నుండి ఆహ్వానిస్తున్నాము. గౌరవ పెద్దల చేతుల మీదుగా వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. కవిత గారు వీరిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మండలం రామానుజపురం సర్పంచ్ గారు అడప నాగలక్ష్మి, బత్తులవారి గూడెం సర్పంచ్ గారు శ్రీమతి ముసునూరు లక్ష్మీకాంతమ్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఉంగుటూరు మండలం చేబ్రోలు సర్పంచ్ గారు శ్రీమతి రందే లక్ష్మీ సునీత గారిని కరీముల్లా కరీముల్లా షా ఖాద్రి వీరిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంటా పద్మశ్రీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదర.
శుక్రవారం నాడు ఎంపిక చేసినటువంటి గ్రామాలలో ఈ కార్యక్రమం ఉదయం పూట నిర్వహించబడుతుంది. పొలంబడి కార్యక్రమం గురించి స్థానిక.
తర్వాత district agriculture trade and marketing officer.
ఇది దెందులూరు గౌరవ దెందులూరు శాసనసభ్యులు గారు.
జరుగుతున్నాయి సార్. సో పార్ట్నర్స్ ఎక్కువ వచ్చినాక తమరు అన్నట్టుగా అది ఇంప్రూవ్ చేస్తున్నాం సార్. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఉమెన్కి వచ్చినట్టు చూడమని సార్. ఆల్రెడీ మన పాలసీలోనే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ ప్రతిసారి కవర్ అవుతున్నాయి సార్.
పెడుతున్నారంటే ఆ, గుంటూరులో పెడుతున్నట్లున్నారు.
సార్
ఆ ఆ జాబ్ మేళా కూడా మీకు ఇంటిమేషన్ ఉందా?
అది లేదు సార్. మనం అయితే మొన్న మెగా జాబ్ మేళాలో చాలా బాగా కవర్ చేస్తాం సార్, ఫార్టీ ఫైవ్ కంపెనీస్.
మొన్న పెట్టి జాబ్ అది కవర్ చేశారండి.
అది బాగా హ్యాండీగా ఉంది సార్.
ఇంకో ఇంకా కొత్తగా కొత్తగా సెంట్రల్ నుంచి ఒక జాబ్ మేళా పెడుతున్నారండి.
అది కాస్ట్ సార్
దాని గురించి ఏమో మీకు ఐడియా ఉందా?
అది నేను వర్కౌట్ చేస్తాను సార్, కనుక్కొని.
స్కిల్ ఆఫీసర్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ వచ్చిందా?
రాలేదండి. ఒక- ఒక జాబ్ మేళా అండి, సెంట్రల్ నుంచి కూడా జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారండి. ఆ జాబ్ మేళాలు కూడా కొంచెం పికప్ చేయండి. అది అది త్రీ ఫిఫ్టీ కంపెనీస్ వస్తాయండి. అవి అవి కూడా సెంట్రల్ నుంచి అది కూడా ఉందంటండి. అది కూడా ఏమన్నా వర్కౌట్ చేస్తే చూడండి. నెక్స్ట్ దిశ మీటింగ్ కల్లా ఒక లైనప్ చేసి నాకు నెక్స్ట్ దిశ మీటింగ్ కల్లా చెప్పారు అది కొంచెం. ఆ? ఓకే ఓకే, thank you.
అదే సార్.
తయారు చేసేసి అందరితో డిస్కస్ చేసి ఆ వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ తగినంత వర్క్ కూడా తమ దగ్గర పర్మిషన్ తీసుకుంటాం సార్.
Next R and B.
అవును సార్, అది అయితే చెప్తున్నాను సార్, నోటీస్ కూడా ఇస్తున్నాం సార్, అది చేయకుండా అనేసి. సో కానీ నా మొత్తం నా ఉన్నదంతా పెట్టాను సార్. నాకు దగ్గర ఇంకా పెట్టడానికి కూడా నా దగ్గర ఏం లేదు. ఎందుకైతే రోడబుల్ కండిషన్కి తీసుకొని వస్తాను సార్.
కొంచెం చూడండి, అది కొంచెం మరీ ఘోరంగా ఉందండి రోడ్ అది.
తప్పకుండా తప్పకుండా.
మళ్ళీ ఒకసారి కొంచెం మాట్లాడదాం.
ఎస్సీ గారు, అక్కడ దెందులూరు దగ్గరే చాలా డేంజర్ అండి, యాక్సిడెంట్లు కూడా అవుతాయి.
ఎస్ ఎస్ మేడం.
ఒకసారి మీరు జామ్ చేసి అది బాగా చేయించండి అని చెప్పారు, కానీ అలానే ఉంటే బాగుంటుందండి.
సార్ అలాగే మేడం, అలాగే మేడం, చూస్తాను.
స్పీడ్గా వెళ్తే చాలా వెహికల్స్ బోల్తా పడే ఇది ఉంది.
అలాగే మేడం, చూసి వెళ్తాం.
అదే ఎన్హెచ్ఏ అంటే అని చెప్పి ఆ, నిలబడి చూ చూపించి వచ్చారండి అది.
అది రోడ్డు సరిగ్గా లేదు. అది చేయించాం అన్నారు కానండి, మళ్ళీ చేయలేదు అసలు అండి.
అప్పుడు చేసాం సార్, మళ్ళీ పాడై అప్పుడు.